AP DSC 2025 notification విడుదలైన సంగతి తెలిసిందే. అయితే ఈ డిఎస్సికి అప్లై చేయదలుచుకున్న వారికి కంపల్సరిగా టెట్లో అర్హత సాధించి ఉండాలి. గత ప్రభుత్వం కూడా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు ముందే టెట్ నోటిఫికేషన్ విడుదల చేసి టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అయితే ఆ టెట్ రిజల్ట్ అనేది మాత్రం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రిజల్ట్ ఇవ్వడం జరిగింది. ఇది ఇలా ఉంటే ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్లో కొన్ని పోస్టుల వారికి మాత్రం టెట్ అవసరం లేదు. అయితే ఆ పోస్టులు ఏంటి ఇప్పుడు చూద్దాం. ప్రిన్సిపాళ్ళు, పీజీటీలకు టెట్ ఉండదు. TGT, PGT non languages principal పోస్టులకు దరఖాస్తు చేసుకునేవారు తప్పనిసరిగా ఆంగ్ల భాషా నైపుణ్య పరీక్షలో అర్హత సాధించాల్సి ఉంటుంది. ఇందులో ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 60 మార్కులు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మాజీ సైనిక ఉద్యోగులకు 50 మార్కులు రావాల్సి ఉంటుంది. రెండో పేపరు 100 మార్కులకు ఉంటుంది. ప్రిన్సిపాల్ పోస్టుకు దరఖాస్తు చేసేవారికి పనిచేసిన అనుభవం ఉండాలనే నిబంధన కూడా ఉంది.